హబీబీ, ఫ్లైట్ జెట్స్ చాలా రేర్గా కనిపిస్తాయి. బాగానే ఉన్నది ఫ్లైట్ చూడటానికి, చాలా పెద్దగా కూడా ఉంది. ఇండిగో ఫ్లైట్ కూడా అలాగే ఉంది, సైజులో రెండు ఒకటే. ఈ డబ్బా ఎప్పటి నుండి వాడుతున్నారో తుప్పు పట్టేసింది, పెయింట్ అయినా వేయండి రా బాబు. ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఏమన్నా ఉంటే ఇలా వాటిని బ్యారిగేట్ చేసి పెడుతున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ బాక్సెస్ కనిపిస్తున్నాయి. ప్రతిదానికి లాక్కొని వెళ్ళడానికి ఒక హుక్ అటాచ్ చేసి ఉన్నది. మన ఊర్లో ట్రాక్టర్ వెనకాల తొట్టికి ఉంటుంది చూడండి, అలాగా. ఇండిగో ఫ్లైట్ ఇప్పుడే ల్యాండ్ అయినట్టున్నది. ఒరే వచ్చేసావా, నేను వెళ్తున్నాను మరి. మొత్తానికి అటు తిప్పి ఇటు తిప్పి ఫ్లైట్ దగ్గరికి తీసుకువచ్చేసాడు బస్ డ్రైవర్. ఇదేంటి ఇలా ఉంది, ఏంటంటారు ఇది? రెడ్ డబ్బాలు వైట్ డబ్బాలు గోడకు అతికించేశారు. ఓరడి అమ్మ, ఇప్పటి వరకు నన్ను తిప్పింది టాయిలెట్ దగ్గర తిప్పడానికి ఏంట్రా? నేను ఆల్రెడీ పోసేశాను, నువ్వేమన్నా పోసుకోవాలంటే వెళ్ళి పోసుకునిరా. ఆ టాయిలెట్స్ మనకు కాదు, ఇక్కడ పనిచేసే గ్రౌండ్ స్టాఫ్కి. మొత్తానికి ఫ్లైట్ దగ్గరికి వచ్చేసాను. ఎక్కడ పడితే అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఒమినీ మ్యాన్ కూడా ఉపయోగిస్తున్నారు. ఫ్లైట్లో ఫ్యూయల్ ఎక్కిస్తున్నారు, లగేజ్ ఎక్కించేసినట్టున్నారు. వీటి దగ్గర ఎవరూ లేరు. ఫ్లైట్ని ఫైనల్గా బయట నుండి చెక్ చేస్తున్నారు, ఏమైనా ప్రాబ్లం కనిపిస్తాయేమో అని. రెండు ఎమర్జెన్సీ విండోస్ కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఎమర్జెన్సీ టైంలో యూజ్ అవుతాయి అది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి my one life.